Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సహా రాజకీయ పార్టీలన్నీ కూడా మేనిఫెస్టోలు అయితే రిలీజ్ అయితే చేసేయండి. సో రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మేనిఫెస్టోలో ఒక పథకం డ్వాక్రా మహిళల కోసం, అదేవిధంగా టీడీపీ తీసుకొస్తున్న ఒక పథకం డ్వాక్రా మహిళల కోసం ముఖ్యంగా హెల్ప్ఫుల్గా అయితే ఉందండి. సో ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం చూసుకుంటే ఇక్కడైతే ఈసారి అయితే మనకి Ysr asara అయితే ఎక్కడ కూడా మెన్షన్ అయితే చేయలేదండి. సో Sunnavaddi పథకాన్ని అయితే మెన్షన్ అయితే చేశారు. 3 లక్షల దాకా Sunnavaddi పథకాన్ని అయితే తీసుకొస్తామని అయితే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ టీడీపీ ప్రభుత్వం తీసుకొస్తున్న మేనిఫెస్టోలో ముఖ్యంగా చూసుకుంటే కనుక వాళ్ళు కూడా Sunnavaddi పథకాన్ని అయితే మెన్షన్ అయితే చేశారండి. కాకపోతే మనకి ఇంతలో ఇస్తామని అయితే పేర్కొనలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా బీసీ లోన్స్ తీసుకొస్తారు, అదేవిధంగా కార్పొరేషన్ లోన్స్ తీసుకొస్తారు కాబట్టి అదేవిధంగా ఈసారి కూడా Sunnavaddi పథకం ద్వారా లోన్స్ అయితే తీసుకురానున్నారండి. డ్వాక్రా మహిళలు కూడా ఇందులో లోన్స్ అయితే ఉంటాయి. ఇక Ysr cheyutha పథకం ద్వారా చూసుకుంటే కనుక వైసీపీ ప్రభుత్వం ఈసారి మేనిఫెస్టోలో పెద్దపీట అయితే వేసిందండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే 75,000 అయితే ఉన్నాయండి. ఇప్పుడు మళ్ళీ 75,000 పెంచి 1,50,000 అయితే చేసింది. ఇక టీడీపీ ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనుక Ysr cheyutha మనకి కోట ఆపోజిట్గా మనకి ఇంకో పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ముఖ్యంగా చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల దాకా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా నెలకి 1500 అయితే ఇస్తా అన్నారండి. నెలకి 1500 అంటే 12 నెలలకి మనకి డబ్బులు ఇచ్చినట్లయితే కనుక 18,000 అయితే అవుతుందండి. సో ఇలాగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల దాకా ఉన్న మహిళలందరికీ ఇస్తానైతే ఇక్కడ పేర్కొనడం అయితే జరిగింది. అయితే నియమ నిబంధనలు అయితే ఇక్కడ మనకి పేర్కొనడం అయితే జరగలేదండి. అది బట్టి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. సో ఎంతమందికి ఎలా ఇస్తారు, ఒకవేళ మ్యారేజ్ అయితే ఇస్తారా, మ్యారేజ్ అవ్వకపోతే ఇవ్వరా అని ఇట్లాంటి అయితే మనకైతే మెన్షన్ అయితే చేయలేదండి. ఎందుకంటే ప్రత్యేకించి విద్యార్థులకు కూడా కొన్ని పథకాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. నేనైతే ఇంకొక వీడియోలో అయితే మీకైతే తెలుపుతాను. సో ఏ పథకాలకు సంబంధించి ఏ నియమాలు పెట్టారు అనేది కూడా, అదేవిధంగా మేనిఫెస్టోలో కూడా ఒకసారి అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఏ ఏ పథకాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి, ఎవరికి ఏ పథకాలు వర్తించడం అని. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.